అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రధానంగా పోటీ పడుతున్న ఇద్దరు అభ్యర్థులు trump, ఆల్రెడీ అధ్యక్షుడిగా ఉన్న బైడెన్. అయితే trump గెలిచే అవకాశాలు లేకపోవడంతో కొత్త డ్రామాకు తెర తీశాడా అనే అనుమానం కలుగుతూ ఉంది. కొద్ది నిమిషాల ముందు అమెరికాలోని పెన్సిల్వేనియాలో ప్రచారం చేస్తూ ఉండగా ఒక దుండగుడు trump చెవి మీదుగా కాల్చాడు. విచిత్రంగా ఉంది. గత ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే గులకరాయి డ్రామా వేశాడో, అమెరికాలో కూడా trump సానుభూతి పెంచుకునేందుకు డ్రామా వేశాడు అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే చెవు మీదే బుల్లెట్ కాల్చగలిగిన వాడు శరీరం మీద ఎక్కడా బుల్లెట్ దింపలేకపోయాడా? ఒక్క బుల్లెట్టే కాల్చి మాజీ అమెరికా అధ్యక్షుడు మరలా కాబోతున్న, ఒకవేళ గెలిస్తే అయ్యే అధ్యక్షుని కూడా చంపడానికి ఒక బుల్లెట్తోనే ప్రయత్నాలు చేస్తారా అనే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. బైడెన్కి మద్దతు పెరుగుతూ ఉండడం, trump మీద ఇంకా నెగటివ్ ఎక్కువగా ఉండడం, కమలా హ్యారిస్ని రంగంలోకి దింపాలని చేస్తున్న ప్రయత్నాలతో trump ఇక ఇంటికి వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఎన్నికలకు ముందే. దీంతో ఒక కొత్త డ్రామాకి తెర తీశాడు అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఆ బుల్లెట్తో కాల్పులు జరిపిన తర్వాత కూడా trump జూలో సింహం మాదిరి కేకలు వేస్తా ఉన్నాడు. అంటే ముందుగానే ఒక షార్ప్ షూటర్తో, అది ఎయిర్ గన్ అని తెలుస్తూ ఉంది. అయితే ఒక వ్యక్తి ఆ పెనుగులాటలో చనిపోయాడట. అంటే ఎవరైతే ఆ ఎయిర్ గన్తో కాల్చారో అతన్ని చంపారా, ఇంకెవరినన్నా చంపారా అన్నది తెలియదు. రాబోయే కొద్ది గంటల్లో అమెరికాలో జరిగిన ఈ అరాచకం, దీనిపైన మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.